నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాలకు వెళ్తే,
నెల్లూరులోని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి నివాసానికి మంత్రి పొంగూరు నారాయణ విచ్చేసి వివిధ అంశాలపై చర్చించారు.
కాఫీ తెమ్ము. ఎన్ని గంటలకు వచ్చారు మీరు? నిన్న మీకు అక్కడ అంతా ఫంక్షన్లు ఉన్నాయి కదా, లేట్ అవుతాయేమో అని.
పదిహేను నిమిషాలకు పైగా పలు అంశాలపై ఇరువురు నేతలు చర్చలు జరిపిన అనంతరం మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో నూతన పాలక కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న ఇరువురు మంత్రులు ఆయన అభివృద్ధిపై నూతన కమిటీకి పలు సూచనలు చేశారు. తదుపరి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ పనుల పర్యవేక్షణను పరిశీలించారు. పదహారు కోట్ల డెబ్బై లక్షలతో చేపడుతున్న ఆలయ నమూనా డిజైన్లను పరిశీలించిన మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, పొంగూరు నారాయణ మాట్లాడుతూ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పనుల్లో వేగం పెంచాలని, పద్దెనిమిది నెలల్లో ఆలయాన్ని పూర్తి చేయాలని సూచించారు.
ఈరోజు ప్రత్యేకంగా భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఆ కార్యక్రమంలో పాల్గొనిన తర్వాత రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం జరిగేటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించడానికి మరి పెద్దలు పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారితో కలిసి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీని శంకుస్థాపన మనందరికీ తెలుసు, ఆరు మాసాల క్రితం శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి హస్తాలతో దాన్ని శంకుస్థాపన చేయించాం. ఆ రోజు అన్ని కార్యక్రమాలు ఎంత వర్షము తుఫాను ఉన్నా కార్యక్రమాలు సజావుగా సాగాయి. అంతే విధానంలో పద్ధతిగా ఆలయం నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతుంది. చాలా ఆలస్యం అవుతుంది అనుకున్నాం. ఇప్పటికే దాదాపు ఫౌండేషన్ స్థాయికి మొత్తం వేణుగోపాల స్వామి ఆలయంతో పాటు నరసింహస్వామి ఆలయం కూడా ఫౌండేషన్ల వరకు పూర్తయ్యాయి. ఇంకా పైన ఉన్నటువంటి వీటన్నిటికి కూడా ఇంకా మనం వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఇది పూర్తిగా గ్రానైట్ కట్టడంతో చేస్తున్నాం కాబట్టి ఆ గ్రానైట్ని కూడా సరఫరా చేసుకుంటున్నారు. త్వరలో పద్దెనిమిది మాసాల్లో ఈ ఆలయం పూర్తి చేసి కుంభాభిషేకానికి వెళ్ళాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. దాని ప్రకారం కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది. గతంలో ఒకవైపే దీనికి రోడ్డు ఉండేది, కానీ ఇప్పుడు నాలుగు వైపులా మాడవీధులు రావాలని ఉన్నటువంటి రెండు వైపులతో పాటు మిగతా రెండు వైపులా కూడా ముప్పై అడుగుల రోడ్డుని ఖచ్చితంగా ఉండాలనే విధంగా మేము నిర్దేశించుకొని రోడ్ల నిర్మాణంతో ఆలయాన్ని వాళ్ళు నిర్మిస్తున్నాం. ఇది నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉంది. పొంగూరు నారాయణ గారు స్థానిక శాసనసభ్యులు, మంత్రి గారు కూడా కాబట్టి వారు స్వయంగా దీని ప-, పనులన్నింటినీ చూద్దామనే ఉద్దేశంతో ఆహ్వానించగానే వారు రావడం, ఈ కార్యక్రమాలన్నీ చూశారు. వారు కూడా చూసినటువంటి కార్యక్రమాల గురించి నారాయణ గారిని వివరించాల్సిందిగా కోరుతున్నాను.
మూలాపేట ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ విషయమే నేను గౌరవనీయులైన ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ గారు రావటం, దీన్ని పరిశీలించడం జరిగింది. గత ఆరు నెలల క్రితం యాక్చువల్గా దీన్ని శంకుస్థాపన చేశారు. ఫౌండేషన్ పూర్తయిపోయింది. ఇది మొత్తం రెండు సంవత్సరాల్లో పూర్తయ్యేటట్టుగా ఒక దిశానిర్దేశం గౌరవనీయ మంత్రివర్యులు వారికి ఇవ్వటం, ఎవరైతే దీన్ని చేస్తున్నారో వారికి ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు వచ్చి యాక్చువల్గా పరిశీలిస్తే ఫౌండేషన్, మెయిన్ టెంపుల్ యొక్క ఫౌండేషన్ పూర్తయింది. అదేవిధంగా నరసింహస్వామి ఏదైతే ఒక టెంపుల్ అక్కడ దీంట్లో అదొక టెంపుల్ వస్తుంది, ఆ టెంపుల్ కూడా ఫౌండేషన్ కంప్లీట్ అయింది. దీనికి నాలుగు పక్కల ద్వారాలు ఉండేటట్టుగా శాస్త్రబద్ధంగా ఏదైతే చేయాలో ఆ విధంగా యాక్చువల్గా దీన్ని మొత్తం డిజైన్ చేసి దీని వర్క్ టేకప్ చేయడం జరిగింది. దీనికి నాలుగు పక్కల, అంతకుముందు అయితే ఒక పక్కే దీనికి ఎంట్రీ ఉండేది, ఇప్పుడు నాలుగు పక్కల ఎంట్రీ ఉండేటట్టుగా చుట్టూ ముప్పై అడుగులు రోడ్డు ఉండేటట్టుగా దీన్ని చక్కగా డిజైన్ చేశారు. ఏది చేసినా శాస్త్రోక్తంగా ఏ విధంగా చేయాలో దాన్ని చేయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అనుకున్న ప్రకారం రెండు సంవత్సరాల లోపల కాంట్రాక్టర్కి రెండు సంవత్సరాలని టెండర్లో పెట్టినా దానికంటే ముందు చేయాలని గవర్నర్ మంత్రి గారు ఆదేశించడం జరిగింది. వారు కూడా ముందుగా చేస్తామని చెప్పారు. దీన్ని కంప్లీట్ చేసి భక్తులకు దీన్ని యాక్చువల్గా దేవుని యొక్క దర్శనం వచ్చేటట్టుగా చేయడం జరుగుతుంది.
ఇది వాళ్ళ బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.